వదిన గారు, కార్తీక మాసం అయిపోయింది కదా, మరి ఈరోజు ఏంటి non veg specials చేశారు?
చికెన్ ఫ్రై, చేపల ఇగురు, చాల్తీలు ఫ్రై,
ఉమ్, ఓహో, సూపర్. ఉమ్,
వేడి రైస్, వేడి వేడి రసం, పెరుగు, తర్వాత ఫ్రూట్స్, తేగలు.
ఉమ్, ఓకే, చాలా బాగుంది వదిన గారు. లంచ్ అయితే సూపర్. హైదరాబాద్ నుంచి వచ్చారు మా ఇంటికి, భోజనం చేసి ఎలా ఉందో చెప్పండి ఇద్దరు.
తప్పనిసరిగా.
ఓకే, తప్పకుండా.
And thanks for inviting.
Karthika మాసం తర్వాత ఫస్ట్ భోజనం మా ఇంట్లోనేనా నాన్ వెజ్?
అవును, అండ్ thank you అండి, చాలా బాగుంది.
నిజంగా బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
ఫస్ట్ మా ఈ ఇయర్లో స్పెషల్ అనుకుంటున్నాను నేను.
బెస్ట్ అనమాట.
Two thousand twenty five year best taste and best east food east food
Best, very nice, thanks.
Thank you.
and my favourite, మా భాషలో మేము కాజు అంటాం, బట్ ఇది కూడా సూపర్ ఉంది.
కార్జం అంటాం, అదే లివర్ అంటాం.
లివర్ ఇది కూడా my favourite food అండి.
లివర్ బాగుందా?
ఇది కూడా సూపర్ ఉందండి. అందులో మీరు కొత్తిమీర కూడా వేశారు, సూపర్ కాంబినేషన్.
నవ్వి.